శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. రేపు 10వ తారీఖున మనకి శుక్రవారంతో కూడినటువంటి ముక్కోటి ఏకాదశి కలిసి వస్తుంది. ఇలా శుక్రవారం రోజున కలిసి రావటం వలన మనం రెండే రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకున్నట్లయితే కొని అఖండ ధనప్రాప్తి, అఖండ ఐశ్వర్యం కలుగుతాయి. వాటిల్లో ఒకటి వచ్చేసి రాళ్ల ఉప్పు అండి, దొడ్డు ఉప్పు అని కూడా అంటారు కదా. ఇది ఎందుకు అంటే కనుక లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. లక్ష్మీదేవి పుట్టింది కూడా సముద్రం నుంచే. సముద్రం నుంచే మనకి ఈ ఉప్పు అనేది వస్తుందన్నమాట. ఆ తల్లి జన్మించిన ఈ స్థలం నుంచి వచ్చిన ఈ రాళ్ల ఉప్పుతో కొనుక్కొచ్చినట్లయితే కనుక మనకి లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుందన్నమాట. అందులోనూ ముక్కోటి ఏకాదశి రోజున శుక్రవారము కలిసి రావటంతో ఈ వస్తువు అనేది ఖచ్చితంగా కొని తెచ్చుకోవాలి. రెండవ వస్తువు వచ్చేసి మనకి లక్ష్మీ గవ్వలు. గవ్వల్లో కూడా మనకి లక్ష్మీ గవ్వలు అని బయట పచారీ షాపుల్లో దగ్గర దొరుకుతాయన్నమాట. మీకు వీడియోలో నేను చెప్పే వస్తువులు అనేటివి క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. మనకి లక్ష్మీ గవ్వలు అనేవి ఇట్లా గోధుమ వర్ణ రంగు వైట్ కలర్లో ఉంటాయన్నమాట. వీటిని ఒక 5 కొని తెచ్చుకున్నా కూడా చాలా మంచి జరుగుతుంది. వీటితో ఏం చేయాలి అనేది వీడియోలో లాస్ట్లో చెప్తానండి. ముందైతే ఏం తేవాలి అనేది చెప్తున్నాను, మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నాను. ఖచ్చితంగా లక్ష్మీ గవ్వలు 5 అయితే కొనుక్కొచ్చుకోండి. ఆ రోజున అంటే శుక్రవారం రోజునే ముక్కోటి ఏకాదశి రోజున కొనుక్కొని తీసుకువచ్చుకోండి. మరొక వస్తువు వచ్చేసి పచ్చకర్పూరం అండి. లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటిది పచ్చకర్పూరం. మంచి సువాసనాభరితమైనటువంటి సుగంధ ద్రవ్యంతో కూడినటువంటి ఈ సువాసన భరితమైన వస్తువు అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం అన్నమాట. కాబట్టి ఆ రోజున మనం దేవునికి హారతి ఇచ్చేటువంటి నార్మల్ కర్పూరం కాకుండా పచ్చ కర్పూరం అని అడిగితే మనకి పచారీ షాపుల్లో ఇస్తారనమాట. ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా ఒక 20 రూపాయలకైనా కూడా ఇస్తారు, తెచ్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు చెప్పినటువంటి ఈ 3 వస్తువులని మీరు లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులు, ఆ తల్లికి మనం పూజ చేసేటప్పుడు ఉపయోగించవలసిన వస్తువులు అనమాట. ఈ మూడిటిని కూడా ఖచ్చితంగా ఆ రోజున కొని ఇంటికైతే తీసుకొచ్చుకోవచ్చు. అలాగే ఈ మూడిటితో ఏం చేయాలి అనేది వీడియోలో లాస్ట్లో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. అయితే ఆ రోజు పూజ చేసే సమయంలో కట్టుకోవలసినటువంటి అంటే ఏ రంగు వస్త్రాలు కట్టుకోవటం వలన మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి రంగుగా భావించేటువంటి కలర్ ఏదంటే ఒకటి పింక్ అండి, అంటే గులాబీ రంగు. రెండవది వచ్చేసి ఎరుపు, అంటే ఎర్రని వస్త్రము. మీకు వీడియోలో 2 రంగులని స్క్రీన్ పైన ఇవ్వటం జరిగింది. మీరు పూజ చేసే సమయంలో కావచ్చు, గుడికి వెళ్ళే సమయంలో కావచ్చు, ఈ 2 రంగులు ఉన్నటువంటి వస్త్రాన్ని ధరించటం వలన చాలా చాలా మంచి ఎఫెక్ట్ అనేది వస్తుందన్నమాట. మంచి వైబ్రేషన్ అనేది వస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి రంగులలో ఇవి రెండు చాలా ముఖ్యమైనటువంటివి. అలాగే ఆ రోజు మనం వేసుకునేటువంటి గాజుల్లో కూడా, ఎందుకంటే మన ఇంట్లో మన చేతులకి గాజులు చక్కగా సవ్వడితో మోగుతూ ఉంటే లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది. కాబట్టి ఎర్రని రంగులోవి పసుపు రంగులో ఉన్నటువంటి గాజులను కూడా ధరించటం అనేది చాలా శుభసూచకమన్నమాట. ఇవన్నీ కూడా మంగళకరమైన వస్తువులు, లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులు. అందుకే ప్రత్యేకించి మీకు ఈ వీడియోలో ఎలాంటి రంగులు వాడాలి, ఏమి వాడాలి అనేది ప్రత్యేకంగా చెప్పటం జరిగిందనమాట. కాబట్టి వీలైనంత వరకు, అవకాశం ఉన్నంత వరకు కూడా ఇప్పుడు చూపించినటువంటి రంగులు అనేది వాడటానికి ప్రయత్నం చేయండి. ఆ లక్ష్మీదేవి మన ఇల్లు వదిలి వెళ్ళమన్నా కూడా వెళ్ళదనమాట. సాక్షాత్తు విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవి ఎప్పుడూ కొలువై ఉంటుంది. కాబట్టి మనకి ముక్కోటి ఏకాదశి రోజున ఆ తల్లి అనుగ్రహం అనేది మనపై ఉంటుందన్నమాట. అయితే మరొక వస్తువు ఏమిటి అంటే కనుక ఆ రోజు చక్కగా చేయవలసిన పూజలో ముందుగా తులసి కోట దగ్గరైతే పూజ అనేది చేసుకోవలసి ఉంటుంది. అయితే తులసి కోట మొదటిలో 3 పాల చుక్కలు అనేది వేయటం వలన మంచి మంచి అంటే మనకి తెలియనటువంటి గుడ్ వైబ్రేషన్స్ అనేవి వస్తాయన్నమాట. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే తులసి ఆకులతోటి దండగా కట్టి అంటే మాలలాగా కట్టి విష్ణుమూర్తికి సమర్పించినట్లయితే, లేదు మాకు వెంకన్న స్వామి గుడి దగ్గరలో ఉంది అనుకున్నట్లయితే ఆ స్వామివారికి ఈ యొక్క తులసి దళాలతో కట్టిన మాలని వేయటం వలన మనకి ఇంకా పుణ్యం అనేది కలుగుతుందనమాట. ఆ స్వామివారికి తులసి ఆకులు అంటే అంతటి ప్రీతికరం అనమాట. అయితే మనం పూజ చేసేటువంటి చెట్టు నుంచి ఆకులని తెంపరాదండి. విడిగా ఉన్నటువంటి చెట్ల ఆకులను తెంపి వాటిని మాలగా కట్టి స్వామివారికి అలంకరించవలసి ఉంటుంది. అలాగే ఎవరైతే ముక్కోటి ఏకాదశి రోజు బ్రహ్మముహూర్తంలో అంటే తెల్లవారుజామున స్వామివారి యొక్క ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారో వారికి అఖండ ఐశ్వర్య ధనప్రాప్తి కలుగుతుంది. ఇప్పుడైతే మనం మొదటిగా తీసుకున్నటువంటి పచ్చకర్పూరము, రాళ్ల ఉప్పు ఏదైతే ఉందో వాటితోటి చిన్న పరిహారంలాగా చేసుకోవాలి. ఎందుకంటే మనం తీసుకున్న రాళ్ల ఉప్పు, పచ్చకర్పూరము, లక్ష్మీ గవ్వలు వీటన్నింటినీ కూడా ఈ మూడిటి మనం ఉదయం పూజ చేసే సమయంలో పూజా మందిరంలో పెట్టుకోవలసి ఉంటుంది.
ఏమండి, లక్ష్మీదేవి పటం ముందైతే కర్పూరం పెట్టుకుంటాము, మరి ఉప్పుతో ఏం చేస్తాము అని సందేహం రావచ్చు. చాలాసార్లు మనం అఖండ దీపం కోసం కానీ లేదా లక్ష్మీ దీపం కోసం కానీ ఉప్పుని ఎలా అయితే ఒక ప్రమిదలో వేసామో అలా ఒక గాజు బౌల్లో అయినా సరే వేసుకుని మన ఉత్తరం అంటే మన పూజా మందిరములో ఉత్తరం వైపుగా ఈ యొక్క ఉప్పు అనేది పెట్టుకోవాలన్నమాట. దేవుని పటాల ముందే ఉత్తరం వైపుగా ఉప్పు అనేది పెట్టుకోండి. మన పూజలో అమ్మవారి ఎదుట పచ్చకర్పూరాన్ని పెట్టుకోవలసి ఉంటుంది. అలాగే పూజ చేసినంతసేపు కూడా లక్ష్మీ గవ్వలని తెచ్చుకున్నాం కదండి, పసుపుతో కుంకుమతో వాటిని అలంకరించుకొని పూజలో పెట్టుకున్న తరువాత పూజ అనంతరం మనం డబ్బుల్ని ఎక్కడైతే నిల్వ చేసుకుంటామో లాకర్లో కానీ బీరువాలో కానీ డ్రెస్కులో కానీ లేదా మీరు వ్యాపారం చేసే మీ యొక్క లాకర్లలో ఎక్కడైనా సరే మీరు డబ్బుని పెట్టుకునేటువంటి ప్రదేశంలో పూజ అయిపోయిన తర్వాత ఈ లక్ష్మీ గవ్వలని తీసుకువెళ్ళి అక్కడ పెట్టుకోవలసి ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మీ అందరికీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నానండి. కాబట్టి ఎక్కువ ఖర్చు చేయలేకపోయినా ఒక్క 50 రూపాయలు 100 రూపాయలతో మనకి ఈ 3 వస్తువులు వస్తాయి. కాబట్టి వీటిని కొనుక్కొచ్చుకొని ఎంతో విశేషవంతమైన శక్తివంతమైన ముక్కోటి ఏకాదశి రోజు శుక్రవారం కలిగినటువంటి లక్ష్మీదేవి కరుణించేటువంటి రోజున మనం ఈ 3 వస్తువుల్ని కొనుక్కొచ్చి పూజ అనేది చేసుకోవచ్చు అన్నమాట. మంచి చాలా చాలా మనకి మంచి వైబ్రేషన్స్ వస్తాయి, ఆ తల్లి కటాక్షం కూడా కలుగుతుంది. అలాగే నార్మల్గా ఇంట్లో ఉండేటువంటి ఎర్రని వస్త్రాలను కూడా ధరించవచ్చు. అయితే ఈరోజు ఎవరైతే స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకోగలుగుతారో వారికి ఖచ్చితంగా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకి పురాణాలలో చెప్పబడి ఉందన్నమాట. 33 కోట్ల దేవతలు కూడా మనకి ఆ రోజు స్వామివారిని ఉత్తర ద్వారం నుంచి దర్శనం చేసుకోవటం కోసం ఎదురు చూస్తూ ఉంటారట. కాబట్టి మనం కూడా అలా దర్శనం చేసుకోవటం వలన 33 కోట్ల దేవతల యొక్క ఆశీస్సులు అనేవి మనపై ఉంటాయన్నమాట. కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా ఈ ఒక్క రోజున చిన్న ప్రయత్నంగా ఈ విధంగా చేయండి. అవకాశం ఉన్నవారు, ఉండగలిగిన వారు తప్పకుండా ఉపవాసం అనేది ఉండండి. 2 పూటలా కాకపోయినా ఉదయం మొత్తం ఉండి సాయంత్రమైనా తినొచ్చండి. లేదనుకుంటే ఉండగలిగిన వారు ద్వాదశి రోజున తినాలన్నమాట. ఎందుకంటే ఏకాదశి రోజు పూర్తిగా ఉండవచ్చు ఉపవాసము. లేదంటే పండ్లు పలహారాలు లాంటివి తిని అన్నం లాంటివి తినకుండా ద్వాదశి రోజు ఉండగలిగితే ఇంకా 1000 రెట్ల ఫలితం అనేది పొందుతారనమాట. కాబట్టి ఖచ్చితంగా స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకొని ఉపవాసం ఉన్నవారికి అఖండ ధన ఐశ్వర్య ప్రాప్తి మొత్తం కలుగుతాయన్నమాట.